ఏమని వర్ణించను?
మా నాయనమ్మ చచ్చిందని నాకు మసకా కొట్టి నువ్వు చేస్తున్న పని ఇదారా?
అరే చెయ్యి అదవా, నువ్వారా మళ్ళీ వచ్చావురా?
ఒరే మీ నాయనమ్మ అక్కడ చేసిపోయారురా సోస దింపుడు కళ్ళం కాడికి. జాన్వియో జాన్వి అని లేచి కూకొని అంటుంటే నేను బరబర బర వచ్చి వీడికి వచ్చిందా? ఒరే అసలు విషయం ఏం చెప్పన్నారు నీకు జాన్మియా?
చెప్పురా ఏదో.
మన ఇద్దరం అన్నదమ్ములు రా.
అయితే నువ్వు నా తమ్ముడివా?
అన్నయ్య
తమ్ముడు అన్నయ్య.
అరే నీకు నాలా సైకిల్ ఎక్కించుగా పీచలు బొమ్మని పోతున్నావారా?
అరే నీ అయ్య కడుపులో గాడిపాలు పోయా నీకు సైకిలు బాగలా పోతే నీ సామాను పగిలిపోద్దిరా.
కొత్తది రోజు సమాను సీల్ సీల్ దీలా
అరే
తొందరగా పోరా. అరే నువ్వు తొందరగా పోరా.
అలాగేరా, జాగ్రత్త.
నేను జాగ్రత్తనే ఉండలే, నాకు తెలుసు.
అరే అరే సామాను సామాను జాగ్రత్త జాగ్రత్త.
ఏ లే లే లేదు, ఏ జాగ్రత్తనే ఉంచుకుంటారు. అదిగా నాన్న నాన్నరా నాన్నరా మరదలా వాడి కాడ ఏలో సైకిల్ తొక్కి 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 నేనైతే నాలుగు కటింగులు నాలుగు గడ్డాలు బ్రహ్మాండంగా చేస్తా మరదలా. మరదలా మరదలా మరదలా.
ఏందబ్బాయి అట్ట చూస్తున్నావు?
నీ బాడీ బంపరుగున్నారే నా వెంకట లక్ష్మి నిలువెల్లా నమిలేస్తున్నారే.
ఓయ్
నీ బాడీ బంపరుగున్నారే నా వెంకట లక్ష్మి నిలువెల్లా నమిలేస్తున్నారే.
ఛా.
గులాబీ రంగు పెదాలు రెండు సవాలు చేస్తున్నాయి, నిఖారసైన రకాలు ఏవో సరైన అంటున్నాయి.
ఆ?
అదేదో సూది ముందు ఎక్కినట్టు ఆగమవుతుంది, నరాలు వేడి పుట్టి గోలు పెట్టి ఆగనట్టుంది. నీ బాడీ నీ బాడీ నీ బాడీ నీ బాడీ నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి నిలువెల్లా నమిలేస్తున్నదే. నీ బాడీ.
బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నదే. అందరిలో లేనిది ఏదో నీలో బోలెడు ఉన్నదే. నీ అందం గుండెల్లో నా నిప్పుల గుంపెడి పెడుతోంది. అందరిలో లేనిది ఏదో నీలో బోలెడు ఉన్నదే. నీ అందం గుండెల్లో నా నిప్పుల గుంపెడి పెడుతోంది. నిన్ను చూసి జల్దీ పెరిగేను చాలా రద్దీ, నిన్ను తడిమే కొద్దీ నాలో నా పాడు బుద్ధి. నువ్వంటా ఊపేస్తుంటే బీపీ పెరుగుద్ది. నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నదే. నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నదే. ఈడొచ్చిన కుర్రాళ్ళంతా నువ్వే కావాలంటారే, వయసైన ముసలోళ్ళంతా నిద్ర పట్టక చేస్తారే. ఓ పిల్ల, ఈడొచ్చిన కుర్రాళ్ళంతా నువ్వే కావాలంటారే, వయసైన ముసలోళ్ళంతా నిద్ర పట్టక చేస్తారే. నువ్వు నవ్వావంటే ట్రాఫిక్ జామ్ అయిపోద్ది, కన్ను కొట్టావంటే కంగారు డబులైపోద్ది. నువ్వు ఇంకా ఇక్కడ ఉంటే కొంపే మునుగుద్ది. నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నదే.
ఓయ్, నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి, నిలువెల్ల నమిలేస్తున్నదే. గులాబీ రంగు పెదాలు రెండు సవాలు చేస్తున్నాయి, నిఖారసైన రకాలు ఏవో సరైన అంటున్నాయి.
ఆ
అదేదో సూది ముందు ఎక్కినట్టు ఆగమవుతుంది, నరాలు వేడి పుట్టి గోల పెట్టి ఆగనట్టుంది. ఓయ్, నీ బాడీ నీ బాడీ నీ బాడీ నీ బాడీ నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నదే.
ఓయ్ ఆ ఏయ్
నీ బాడీ బంపర్ ఉన్నదే నా వెంకట లక్ష్మి, నిలువెల్లా నమిలేస్తున్నదే.
ఓలమ్మో ఓలమ్మో.